వాడు అలా వాళ్ళ మధ్యలో నేను కూడా ఇల్లు కట్టుకుని ఉన్నాను కదా అంటే అక్కడ కోటి రూపాయలు ఇంటి ఎదురుగుండా 5 లక్షల రూపాయలు ఇల్లు నాది ఉంది అంటే వాడి మధ్యలో నేనున్నాను కదా అనే ఫీలింగ్ని అభివృద్ధి అనే యాటిట్యూడ్ ఇతంది.
హ్మ్. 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 హ్మ్.
వీళ్ళిద్దరి మధ్యన ఉన్న తేడా అదే.
హ్మ్.
చంద్రబాబు ఏమంటాడు, అది 10 బిల్డింగులు కట్టి 10 అంతస్తుల బిల్డింగ్ కడితే అందులో పని వాళ్ళు ఉంటారు, కర్రీ పాయింట్ వాడు ఉంటాడు, గ్యాస్ వాడు ఉంటాడు, పాలవాడు ఉంటాడు, పేపర్ వాడు ఉంటాడు, వాళ్ళందరికీ ఉపాధి కల్పిస్తుంది కాబట్టి అదే అభివృద్ధి అంటాడు చంద్రబాబు.
హ్మ్. అవును. హ్మ్.
jagan ఏమంటాడంటే అది నువ్వు నేను చేసేది ఏదంటే అట్లాగూ వాడే చేసుకుంటాడు, అది ప్రైవేట్ ప్రాపర్టీ వ్యవహారం. ఒక రియల్ ఎస్టేట్ అనేది ప్రైవేట్ వాడు, ఊరు బాగుంటే అంతా అదే బాగుంటుంది, దాంట్లో నువ్వు నేను చేసేది ఏంది, రియల్ ఎస్టేట్ వాడు ఆడు చేసుకుంటాడు, ఆ వెంచర్లు వేసుకుంటాడు, అది నడుస్తుంటుంది.
అవును. హ్మ్. అంతే. అవును. హ్మ్.
కానీ అలాగ అమ్ముకునేటువంటి పేపర్ రోడ్డుకి నేను 10,000 ఇస్తున్నా, అట్లాగ అమ్ముకునేటువంటి ఓ మహిళకి నేను ఒక 10,000 ఇస్తున్నా.
హ్మ్.
ఆ ఫలితాన్ని చూస్తూ రోజు వాళ్ళని చూసి కంటతడి పెట్టుకుంటూనో లేకపోతే ఈర్ష్య పడుతూనో మా బ్రతుకులు ఎప్పుడూ ఇంతేనా అనుకునేటువంటి వాడికి వాళ్ళు సినిమా థియేటర్కి వెళ్ళి రోజుకు 2,000 రూపాయలు ఖర్చు పెట్టి ఎంజాయ్ చేసి వస్తుంటే, అదే ఒక రోజు 2,000 రూపాయలు వాళ్ళు ఎంజాయ్ చేస్తుంటే నెల మొత్తానికి 2,000 రూపాయలు వాళ్ళ దగ్గర కూలి డబ్బులు తీసుకుని మా బ్రతుకులు ఇంతే కదా అని బాధపడేటువంటి వాళ్ళకి నువ్వు కూడా ఎంజాయ్ చేయ ఓ 10,000 రూపాయలు దగ్గరెట్టుకుని అని ఇచ్చి కనీసం ఏడాదిలో 4-5 సార్లు సంతృప్తి పడు, మిగతా టైంలో నీ బిడ్డల బతుకు చూసుకో అనేటువంటి రూటు ఇది.
హ్మ్. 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 హ్మ్.
ఈ రెండిట్లో అభివృద్ధి ఫలం మనకందటం, ఎదుటి అభివృద్ధి నా
హ్మ్. హ్మ్.